Praise the Lord. మొదటి క్రైస్తవ హతసాక్షుల శీర్షికలో మూడవ భాగము. హతసాక్షులైన 12 మంది అపోస్తలుల్లో రెండవ వాడు ఫిలిప్పు. ఫిలిప్పు జననం మరియు కుటుంబ వివరాలు. అపోస్తలుడైన ఫిలిప్పు బెత్సైదా అనే గలిలియా పట్టణంలో జన్మించాడు. ఇక్కడే పేతురు, అతని సహోదరుడు ఆంద్రేయ వంటి మరికొందరు అపోస్తలుల జన్మస్థలం కూడా. అపోస్తలుడైన ఫిలిప్పు గురించి బైబిల్లో ఎక్కువ వివరాలు రాయబడలేదు. కానీ అతను యూదుడిగా పుట్టి మోషే ధర్మశాస్త్రాన్ని పాటించిన వ్యక్తిగా చెప్పబడతాడు. ఫిలిప్పు యేసుప్రభు పిలుపును అందుకునుట. ఫిలిప్పు మొదట బాప్తిసమిచ్చు యోహాను శిష్యుడిగా ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయము 43 నుంచి 45 వచనాల ప్రకారం యేసు గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు వెంటనే యేసును అనుసరించి మరునాడు నతానియేలు దగ్గరికి వెళ్ళి మోషే ధర్మశాస్త్రంలో ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన నజరేయుడగు యేసు అని చెప్పెను. ఇట్లు యేసును తాను నమ్మడమే కాకుండా తనతో పాటు నతానియేలును కూడా యేసును వెంబడించినట్లు చేసెను. ఫిలిప్పు బోధనలు మరియు సేవాకార్యం. యేసుతో కలిసి ఆయన శిష్యుడిగా ఉండి చాలా గొప్ప సంఘటనలకు సాక్షిగా నిలిచాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 5 నుంచి 7 వచనాల ప్రకారం యేసు ఫిలిప్పు విశ్వాసమును పరీక్షించుటకు జనులు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని అడిగెను. అందుకు ఫిలిప్పు, ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకుంటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. అయితే యేసు 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందికి ఆహారం పెట్టిన సందర్భంలో జనులు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెల ముక్కలను పోగుచేసి 12 గంపలు నింపిరి. ఇట్లు యేసు ఫిలిప్పు విశ్వాసమును మరింత బలపరిచెను. యోహాను సువార్త 12వ అధ్యాయము 21, 22 వచనాల ప్రకారము యెరూషలేములో కొంతమంది గ్రీసు దేశస్థులు యేసును చూడాలనుకున్నారు. వారు మొదట ఫిలిప్పు దగ్గరకు వచ్చి యేసును చూడాలని మేము కోరుతున్నాము అని చెప్పారు. ఫిలిప్పు ఆ విషయాన్ని యేసుతో చెప్పెను. ఇట్లు ఫిలిప్పు అన్యజనులతో సంబంధాలు కలిగిన వాడని, అతను బహుశా గ్రీకు భాషలో మాట్లాడగలడని, యూదులు మరియు అన్యజనుల మధ్య వారధిగా వ్యవహరించాడని తెలియపరుస్తున్నది. యోహాను సువార్త 14వ అధ్యాయము 8, 9 వచనాల ప్రకారం ఫిలిప్పు యేసుతో, ప్రభువా, తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలునని అడుగుతాడు. అందుకు యేసు, నన్ను చూసిన వారు తండ్రిని చూసినట్టే, నేను తండ్రిలో ఉన్నాను, తండ్రి నాలో ఉన్నాడు అని చెప్పారు. ఫిలిప్పు మరణం. యేసు మరణానంతరం ఫిలిప్పు సిరియా, ఫుగ్రియా, గ్రీసు ప్రాంతాల్లో సువార్తను ప్రకటన చేశాడు. ఫిలిప్పు హీరాపోలిస్ అంటే ప్రస్తుతం టర్కీగా పిలువబడుతున్న పట్టణమునకు వెళ్లి అక్కడ నివసించెను. అక్కడ ప్రజలు సర్పదేవతను పూజించేవారు.
ఫిలిప్పు ఆ విగ్రహారాధనను ఖండించి ప్రజలను యేసుక్రీస్తు వైపు త్రిప్పాడు. అక్కడి ప్రధాన అధికారి భార్య కూడా యేసును అంగీకరించింది. ఈ కారణంగా ఆ అధికారి కోపంతో ఫిలిప్పును చెరపట్టి శిక్ష విధించాడు. కానీ పలుకుబడి కలిగిన యాజకులు, దేవాలయ సేవకులు విగ్రహారాధన ద్వారా తమకు వచ్చుచున్న ధనము పోవుచున్నదని గ్రహించి ఫిలిప్పును తలక్రిందులుగా సిలువ వేయాలని ఒత్తిడి తెచ్చారు. ఇట్లు క్రీస్తు శకం 54లో అపోస్తలుడైన ఫిలిప్పు క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణము పొందెను. ఫిలిప్పు గారి మరణ విషయంలో వేర్వేరు కథనాలున్నాయి. కొన్ని వర్గాల ప్రకారం అతను తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు అని, మరికొంతమంది అతని తల నరికి హత్య చేశారని చెబుతారు. మరికొన్ని కథనాల ప్రకారం అతన్ని మొదట కర్రలతో కొట్టి తీవ్ర గాయాలు చేశారని, ఆ తర్వాత రాళ్లతో కొట్టి చంపారని చెబుతారు. ఫిలిప్పు సమాధి. ఫిలిప్పు మరణానంతరం అతని స్నేహితుడైన బర్తలోమాయి ఫిలిప్పు మృతదేహమును సిలువ మీద నుండి దింపి సమాధి చేయుటకు అనుమతి పొందెను. ఫిలిప్పును హిరాపోలిస్ నగరంలోనే సమాధి చేయబడెను. 2011లో పురావస్తు శాస్త్రవేత్తలు టర్కీలోని హిరాపోలిస్లో ఒక సమాధిని కనుగొన్నారు. ఇది అపోస్తలుడు ఫిలిప్పు గది అని నమ్ముతారు. ఫిలిప్పు జీవిత పాఠం. ఫిలిప్పు మృదు స్వభావి, యేసుకు నమ్మకమైన సేవకుడిగా ఉండేవాడు. అతను స్వయంగా గ్రీకుల మధ్య, అన్యజనుల మధ్య సువార్త ప్రకటించి ఎంతోమందిని యేసువైపు త్రిప్పిన మొదటి అపోస్తలుల్లో ఒకడు. అతను క్రీస్తు సువార్త కోసం తన ప్రాణాన్ని అర్పించిన వీరుడిగా చరిత్రలో నిలిచిపోయెను. మరొక వీడియోలో మరికొంతమంది హతసాక్షుల గురించి తెలుసుకుందాము. Praise the Lord.